Welcome to Praveenben Prerana. ఈరోజు టాపిక్ ఏంటంటే వివాహేతర సంబంధాలు వెనుక ఉన్న సైన్స్, బంధం ఎందుకు బీటలు వారుతుంది? ఇంట్రెస్టింగ్ టాపిక్ కదా. Shall we dive in? Okay. వివాహేతర సంబంధాలు అనేవి కేవలం మన మధ్య లవ్ తగ్గిపోవటం వల్ల జరుగుతాయని మనకు చెప్తారు. అది కేవలం విసుగు, కామం లేక నైతిక విలువ లోపమని మనం అనుకుంటాం. కానీ అది అబద్ధమైతే, వివాహేతర సంబంధం అనేది ఒక భౌతిక శాస్త్ర సమస్య అయితే, ఒకవేళ అయితే చూద్దామా? I am obsessed with this topic. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేవి కామన్ అయిపోతున్నాయి, డైవర్స్లు కామన్ అయిపోతున్నాయి. కాబట్టి దీని గురించి తెలుసుకోవాలనే తపన నాలో చాలా రోజుల నుంచి ఉంది. ఇక్కడ నా ఇంటెన్షన్ ఏంటంటే ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు అని డిస్కస్ చేయటం నా ఉద్దేశం కాదు. అసలు ఈ బంధం ఎందుకు బీటలు వారుతుంది, దీని వెనకాలన్న సైన్స్ ఏంటి అన్నది తెలుసుకుందామని ప్రయత్నం. మనం ప్రస్తుతం సంబంధాల విషయంలో చీకటి యుగాలలో జీవిస్తున్నాము. వివాహం అనేది మన మనుగడకు సంబంధించిన విషయం. కానీ మనం దాన్ని ఒక వినియోగ వస్తువులా ఎందుకు చూస్తున్నామో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మ్యారిటల్ అఫైర్స్ అనే టాపిక్ని నేను ఏదో థీరీస్ లాగానో లేకపోతే ఫిలాసఫీ లాగానో నేను చూడదలుచుకోవట్లేదు. నా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే దీని వెనకాలన్న సైన్స్ ఏంటి, దీని వెనకాలన్న డైనమిక్స్ ఏంటి, మెకానిక్స్ ఏంటి తెలుసుకుందాం అన్నది నా యొక్క ఇంటెన్షన్ అన్నమాట. ఈ కాంటెక్స్ట్లో నేను ఇద్దరు గురూస్ని నేను స్టడీ చేయడం జరిగింది. ఒకళ్ళేమో Teal Swan, తను modern spiritual guru, US based lady. రెండో పర్సన్ ఏమో రాబీ మ్యానిస్ ఫ్రైడ్‌మాన్ అని, అతను జూయిష్ రిలీజియస్ గురు. వీళ్ళిద్దరు చెప్పే ఈ యొక్క రిలేషన్షిప్ సంబంధించిన ఇష్యూస్ని బాగా స్టడీ చేయడం జరిగింది. Teal Swan మనకి ఏం చెప్తుందంటే, స్త్రీలు శారీరక మరియు భావోద్వేగ భద్రత విషయంలో ఒక భయంతో జీవిస్తున్నారు. ఒక పురుషుడు దీన్ని గురించి ఆమె కోసం పోరాడటంలో విఫలమైతే ఆ బంధం డ్రామాలోకి వెళుతుంది. ఇది టేల్ స్వాన్ యొక్క మెయిన్ కోర్ ఫిలాసఫీ అనమాట. అదే రాబీ ఫ్రైడ్మ్యాన్ ఏంటంటే చెప్పేది ఏంటంటే, తన మెటాఫిజికల్ ఫిలాసఫీ ప్రకారం మీరు లవ్ కోసం వెతుకుతూ పెళ్లి చేసుకుంటే మీరు ప్రమాదంలో పడ్డట్టే. లవ్ అనేది మారుతూ ఉండే ఒక ఎమోషన్, అది వస్తుంది పోతుంది. ఆ ఎమోషన్ తగ్గినప్పుడు ఆ ఇద్దరిని కలిపి ఉంచే బలమైన నిర్మాణం లేకపోవడమే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి మూల కారణం. ఇది జూయిష్ గురు చెప్పేది. టేల్ స్వాన్ చెప్పే మెయిన్ ఫిలాసఫీ ఏంటంటే, పురుషుడు స్త్రీకి ఒక రక్షణ కవచంలాగా ఉండాలి. దీన్ని తను ఒక మెటాఫర్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసింది. అదే నేను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్చిప్ప మనం ముత్యం అంటారు కదా, దాన్ని తీసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. పురుషతత్వం అనేది ఆ పెంకు షెల్ ఉంటుంది కదా, ఆ ముత్యం షెల్ ఉంటుంది కదా, ఆ ముత్యాన్ని ఆ షెల్ అది దానికి నిర్మాణాన్ని ఇస్తుంది, రక్షణ ఇస్తుంది, దానికి ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది. ఆ షెల్లో ఉన్న పెరల్ ముత్యం అది స్త్రీతత్వానికి రిప్రజెంటేషన్ అనమాట. ఆ అది చాలా మృదువుగా ఉంటుంది. ఆ పెంకు పగిలితే, ఆ షెల్ కనుక పగిలితే అంటే పురుషుడు ప్యాసివ్గా మారి నైస్ మ్యాన్ లాగా ఉంటూ నిజాయితీగా కైండ్నెస్ లేకుండా ఉన్నప్పుడు లోపల ఉన్న స్త్రీతత్వం ప్రమాదంలో పడుతుంది. బ్రతకటానికి కావలసిన శక్తి తనకు సరిపోదు. అప్పుడు ఆమె కఠినంగా మారాలి, లేదా ఆమె కొత్త షెల్ని వెతుక్కోవాలి. ఈ కొత్త షెల్ని వెతుక్కోవటమే root cause of extra marital affair. Friedman ఏంటంటే చెప్పేది ఏంటంటే, తన మెటాఫిజికల్ ఫిలాసఫీ ప్రకారం మీరు లవ్ కోసం వెతుకుతూ పెళ్లి చేసుకుంటే మీరు ప్రమాదంలో పడ్డట్టే.
లవ్ అనేది మారుతూ ఉండే ఒక ఎమోషన్, అది వస్తుంది పోతుంది. ఆ ఎమోషన్ తగ్గినప్పుడు ఆ ఇద్దరిని కలిపి ఉంచే బలమైన నిర్మాణం లేకపోవడమే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి మూల కారణం. ఇది జూయిష్ గురు చెప్పేది. ప్రవర్తిస్తున్నట్టే మనం యంత్రాల్లాగా ప్రవర్తించడం అంటే ఏంటంటే రిలేషన్, ఆ wife and husband relation weaken అయిపోతుంది, బలహీనపడుతుంది. ఇక అలాంటప్పుడు ఏం జరుగుద్ది? ఎక్స్ట్రా మ్యారిటల్ వైఫ్ లీడ్ చేయొచ్చు. ఒకవేళ అది కూడా కాకపోతే ఇప్పుడు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ కూడా, టాయ్స్ కూడా వస్తున్నాయి కదా, చాలామంది పురుషులు అటువైపు కూడా వెళ్తున్నారు. ఇక ఫ్యూచర్లో ఏం జరుగుతుందంటే ఇక మనకి స్త్రీ పురుషుల సంబంధాలు అనేవి ఇక మన గతం చరిత్రగానే మిగిలిపోతాయి. ఇక అంతా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని మనకు కావాల్సిన విధంగా టాయ్స్ని చేసుకొని వాడితో కలిసి బతకడం అవుతుంది. ఈ సైన్స్ ఆఫ్ అఫైర్స్ మనకి ఏం చెప్తుందంటే మనం మనుషులను వినియోగదారులుగా చూస్తున్నాం. మనం దైవానికి నిలయం నిర్మించే భాగస్వామి కోసం కాకుండా ఒక ట్రోఫీ లాంటి భార్యాభర్తల కోసం వెతుకుతున్నాం. నీ క్షేమమే నా క్షేమం అని భావించే ఆ పాజిటివ్ ఓనర్షిప్ వదిలేసి లీజ్ ఒప్పందాల వైపు వెళుతున్నాం. ఇప్పుడు మనం రాబీ మానిస్ ఫ్రైడ్‌మాన్ చెప్పే ఫిలాసఫీ ఏంటంటే, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అన్నది రెండు సోల్స్ యూనియన్, రీయూనియన్ అన్న ఫిలాసఫీ. దాని గురించి మనం కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టైంలో నా జీవితం వైపు చూసుకునేలా చేసింది. గొడవలు రాకూడదని నేను చాలాసార్లు నైస్గా ఉన్నాను, కానీ ఆ నైస్నెస్ బలహీనమైందని, స్వార్థంతో కూడినదని తెలుసుకున్నాను. కైండ్నెస్ అంటే కష్టమైనా సరే ఒక నిర్మాణాన్ని అందించే ధైర్యం కలిగి ఉండటం. దీన్ని సింపుల్గా చెప్తాను నేను. నైస్గా ఉండటం, కైండ్గా ఉండటం అంటే ఏంటంటే, నైస్గా ఉండటం అంటే ఏంటంటే జస్ట్ ఏదో సూపర్ఫిషియల్గా ఉండటం. ఏదో గిఫ్ట్స్ తెచ్చాను, లేకపోతే బట్టలు తీసుకున్నాను, లేకపోతే టూర్స్ తీసుకెళ్ళాను, దిస్ అంతా సూపర్ఫిషియల్ రిలేషన్ అనమాట.
కైండ్గా ఉండటం అంటే ఇది ఎక్స్టర్నల్ విషయాలు కాదు. ఇక్కడ మెయిన్ ఏంటంటే తన మనసులో ఉన్న పెయిన్ ఏంటి, లేకపోతే తన మనసులో ఉన్న బాధ ఏంటి, తన ఫిజికల్ ప్రాబ్లం ఏంటి, దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి దాన్ని మనం తగ్గించడానికి మన ప్రయత్నం మనం సీరియస్గా చేస్తున్నప్పుడు దీన్ని కైండ్గా బతకడం అంటారు. అది నేను గత 2-3 సంవత్సరాలుగా నేను ఈ షిఫ్ట్ నాలో జరిగింది. I'm very happy about that. రెండో విషయం ఏంటంటే ఇది బేసికల్గా ఏంటంటే నేను Wanted వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నించాను, కానీ నిజానికి నేను నీడెడ్ వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నించి ఉండాలి అని తెలుసుకున్నాను. అంటే ఏంటంటే Wanted వ్యక్తి లేకపోతే నీడెడ్ వ్యక్తి అంటే ఏంటంటే, ఇప్పుడు నీకు చాక్లెట్ కావాలంటే ఇవ్వచ్చు, వాంట్స్ను ఫుల్ఫిల్ చేయటం, బట్టలు కావాలంటే తీసుకోవటం, లేదంటే కారు కావాలంటే తీసుకోవటం, ఇవన్నీ వాంట్స్ ఫుల్ఫిల్ చేయటం అంటారు. అఫ్కోర్స్ ఈ మోడర్న్ మ్యారేజెస్లు ఇవన్నీ ఉంటాయి, కానీ ఇది మ్యారేజ్ని స్ట్రాంగ్ చేయదు, మ్యారేజ్ రిలేషన్ స్ట్రాంగ్ చేయదు. నీడెడ్ వ్యక్తి అంటే ఏంటంటే ఆ మనిషిలో ఉన్న పెయిన్, అంటే భర్త తన భార్యలో ఉన్న బాధ, తన యొక్క యాంబిషను తను తెలుసుకొని దాన్ని మనం పెంపొందించడానికి ప్రయత్నించడం, తనని మనం ఒక ఎంపవర్ చేయడానికి ప్రయత్నించడం. అదేవిధంగా భార్య తన భర్తలో ఉన్న యాంబిషన్ ఏంటి, పెయిన్ ఏంటి, తన యొక్క అవసరాలు ఏంటి, తన ఇన్నర్ అనమాట. బేసిక్ డిఫరెన్స్ ఏంటంటే Wanted పర్సన్ కన్నా నీడెడ్ పర్సన్కి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, Wanted పర్సన్ ఏంటంటే బేసికల్లీ ఎక్స్టర్నల్ థింగ్స్, నీడెడ్ వ్యక్తిగా ఉన్నటువంటి ఏంటంటే ఇన్నర్ రియాలిటీ అనమాట ఇది. ఇకపోతే ఈ వీడియోని నేను సమ్మరైజ్ చేసి కంక్లూడ్ చేస్తాను. అదేంటంటే ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కారణం ఏంటి, దీని సైన్స్ ఏంటి. నేను ఫైనల్గా డిటెక్ట్ చేసింది ఏంటంటే, దీన్ని నేను 3 స్టెప్స్లో చెప్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఒకటి ఏంటంటే first step, second step, third step. First step ఏంటంటే లవ్ స్టేజ్లో ఆగిపోవడం. Love, first step is love, second step is compassion, third step is energy, soul అదనమాట. ఫస్ట్ స్టెప్ గురించి చెప్పేది ఏంటంటే most of the marriages love స్టేజ్లో ఆగిపోతున్నాయి. లవ్ స్టేజ్లో అంటే మనం ప్రేమ కోసం పెళ్లి చేసుకుంటున్నాం. ప్రేమ కోసం పెళ్లి చేసుకోవడం దేనికి? కుక్కన తెచ్చి పెంచుకుంటే అది ప్రేమ ఇస్తుంది కదా, మనం దానికి ప్రేమను ఇవ్వచ్చు కదా. అలాంటప్పుడు ఒక లైఫ్ పార్ట్నర్ని తెచ్చుకోవడం దేనికి?
So love stage and love అన్నది జస్ట్ ఎమోషన్స్, జస్ట్ మనం ఫుల్ఫిల్ చేయొచ్చు లేదా దానికోసం చేస్తే ఓన్లీ ఆ యొక్క మ్యారేజ్ స్ట్రక్చర్ అన్నది ఓన్లీ ఒక 33% వరకే స్టేబుల్గా ఉంటుంది. అంటే the more than nearly 70% ఆ మ్యారేజ్ వీకన్. ఎప్పుడైనా అది ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫర్ట్స్ డైవర్స్కి లీడ్ అవ్వచ్చు. That is the first step. Second step ఏంటంటే కంపాషన్ స్టేజ్. కంపాషన్ స్టేజ్లో ఏంటంటే ఆ మనిషి యొక్క హృదయాన్ని అర్థం చేసుకోవటం, అతని అంబిషన్, అతని పెయిన్, అతని యొక్క ఎమోషన్, వీటన్నిటిని అర్థం చేసుకొని దానికి నువ్వు ఫ్యూయల్ ఇవ్వటం, తనకు ఇంధనాన్ని ఇవ్వటం. దానివల్ల తన ఆ పార్ట్నరు ఎంతో ఎదగటానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక చెట్టుకి గనక మనం ఒక రైతు నీరు పోసి ఎరువేసి చెట్టుని ఎలా పెంచుతాడో అలా చేయడం అనమాట. This comes from the compassion. ఇది కనుక ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉంటే, ఒకళ్ళకొకళ్ళకి ఒక ఎట్లా ఎంపవర్ చేద్దాం అనుకునే ఆలోచన ఉంటే ఈ మ్యారేజ్ ఎంతవరకు బలపడుతుంది అంటే 66%కి వెళ్ళిపోద్ది. అంటే 33% నుంచి 66%కి వెళ్ళిపోద్ది. అంటే మ్యారేజ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ వెళ్ళటానికి అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి, డైవర్స్ అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. థర్డ్ స్టెప్ ఏంటంటే ఇది సోల్స్ రీయూనియన్. అదే రాబీ ఫ్రైడ్మ్యాన్ చెప్పాడు కదా, ఆ కాన్సెప్ట్ అనమాట. అదేంటంటే మనం జస్ట్ కంపాషన్ స్టేజ్ వల్ల ఓన్లీ 60% వరకే మనకు స్టెబిలిటీ వస్తుంది. రాబీ ఫ్రైడ్మ్యాన్ చెప్పిన దానివల్ల ఏమవుతుందంటే మనం పుట్టకముందే భూమి మీదకి ఎందుకు వచ్చామంటే మనం కలవడానికి వచ్చాము. ఇది సోల్స్ రీయూనియన్. దీనివల్ల ఎంతో ప్రశాంతత వస్తుంది. ఈ కాన్సెప్ట్ మనం నిజంగా మనం అవగాహన చేసుకుని అర్థం చేసుకుంటే ఎంతో పీస్ వస్తుంది. ఎందుకంటే ఆ పర్సన్ లేకుండా నేను ఉండలేను, ఆ పర్సన్ ఉంటే నేను పీస్ఫుల్గా ఉంటాను, నాకు ఇంకా ఆ పర్సన్ ఉంటే ఇంకేం అవసరం లేదు, ఎవరు అవసరం లేదు అనే ఒక భావన అనమాట. ఇప్పుడు ఇది ఎంత అవసరం అంటే ఇప్పుడు మనం we are living in a loneliness world. ఇప్పుడు అందరూ కూడా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. లోన్లీనెస్ దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కొరకు పార్టీలు, పబ్బులు, లేకపోతే సెల్ ఫోన్లు చూసుకోవడం, వీటన్నిటికీ అసలు ఎందుకు అసలు లోన్లీనెస్ ఎందుకు వస్తుంది? వెన్ నీ యొక్క సోల్ పార్ట్నర్ నీతో ఉన్నప్పుడు అసలు ప్రశాంతత అనేది ఆటోమేటిక్. ఇల్లు అంటే ప్రశాంతత. భర్త ఇంటికి రావటం, భార్య ఇంటికి రావటం అనేది ఒక పీస్ఫుల్ ఇది. సో నీ బయట తిరగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బయట అంతా ఏముంది, అంతా హడావుడి క్యావోస్ తప్ప ఏముంది. సో ఇంటికి రావడం అనేది ఒక ప్రశాంతత. సో ఇది కనుక ఎస్టాబ్లిష్, ఇది మనం మేము ఇది ఒక సోల్స్ రియూనియన్. ఒకళ్ళకొకళ్ళు ఉంటేనే ఎంతో ప్రశాంతంగా ఉంటాము, మా ఎంతో హ్యాపీగా ఉంటాము. ఉన్నా లేకపోయినా ఏది లేకపోయినా ఒకటి నాకు అతను అవసరం, లేకపోతే అతనికి నేను అవసరం నాకు ఈ పాలసీని తీసుకుంటే మీ మ్యారేజ్ 99% స్ట్రాంగ్ అవడానికి అవకాశం ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఇక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కానీ డైవర్స్ కానీ అవకాశాలు లేవు.
So first step, second step, third step గుర్తుపెట్టుకోండి. నేను అనుకోవటం, నేను కొంతవరకు ఈ ఇన్వెస్టిగేషన్లో సక్సీడ్ అయ్యాను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎందుకు ఇవి బ్రేక్ అవుతున్నాయి, బ్రేక్ అవ్వకుండా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలన్నది బేసికల్గా అది కాన్సెప్ట్ అనమాట. మీరు కనుక ఈ టాపిక్ మీకు ఎంతవరకు అర్థమైంది, ఎంతవరకు అర్థం చేసుకున్నారు, ఇంకా మీకు ఇంకే టాపిక్స్ మీద నా నుంచి ఆశిస్తున్నారు అన్నది ఏదన్నా మీరు చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ మరొక నెక్స్ట్ టాపిక్తో మరొక నెక్స్ట్ వీడియోలో Praveenben Preranaలో మనం కలుద్దాం.